అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం.
ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీరు డబ్బులు లేని వారు చాలా పేదవారని చులకనగా చూసినటువంటి స్త్రీ మీ అభివృద్ధి మరియు దాన గుణం మరి చూసి మరి మీ దగ్గర రావడం జరుగుతుంది, మీ కాళ్ళ వద్దకు రావడం జరుగుతుంది. అయితే మీరు మాత్రం మీ దృష్టిని మాత్రం మీ వ్యాపారం పైనే ఉంచాల్సి ఉంటుంది. లేకపోతే మీరు వ్యాపారం విషయంలో మీకు నష్టం కలిగే అవకాశాలు ఉన్నాయి. అయితే మీ ప్రయత్న కార్యాలను కూడా మంచిగా ఫలిస్తాయి. ఆకస్మిక లాభం కూడా ఏర్పడుతుంది. సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉంటారు. నూతన వస్త్రాభరణాలను ఖరీదు చేస్తారు. కుటుంబ సౌఖ్యం అయితే లభిస్తుంది. రుణ బాధలు తొలగిపోతాయి. ధైర్య సాహసాలతో ముందుకు నడవండి. రావాల్సిన డబ్బు అందుతుంది. అండ్ కుటుంబంతో చర్చించి నిర్ణయాలు తీసుకోండి. అదృష్టం కలిసి వస్తుంది. ఉత్సాహంతో పనులు చేస్తారు. అన్నదమ్ములతో సఖ్యత నెలకొంటుంది. ప్రయాణాల వల్ల పనులు నెరవేరుతాయి. నూతన వ్యాపార ఒప్పందాల విషయంలో జాగ్రత్త అవసరం. రాజకీయ కోర్టు వ్యవహారాల్లో ఖర్చులు అధికంగా ఉంటాయి. పెద్దల సలహాలను పాటిస్తే మంచిది. రాబడి మార్గాలను అన్వేషిస్తారు. పారిశ్రామికవేత్తలకు సిబ్బందితో సమస్యలు ఎదురవుతాయి. ఉత్పాదకత మీకు వెంటాడుతూనే ఉంటుంది, అన్వేషిస్తూనే ఉంటారు. పారిశ్రామికవేత్తలకు సిబ్బందితో సమస్యలు కొన్ని ఉంటాయి. వాటిని తొలగించుకోవడానికి ప్రయత్నాలు చేస్తారు. సమయానికి తగిన నిర్ణయాలు తీసుకుంటారు. పనులు వేగంగా చేస్తారు. కుటుంబంతో సంతోషంగా కాలం గడుపుతారు. వ్యాపారంలో అనుకున్న స్థాయిలో రాణిస్తారు. ఇంట్లోకి కొత్త వస్తువులు కొనుగోలు చేస్తారు. ప్రారంభించిన పనులు సకాలంలో పూర్తవుతాయి. పెద్దల సహకారం అందుతుంది. అత్యుత్సాహంతో అంది వచ్చిన అవకాశాలను నిర్లక్ష్యం చేయకండి. సేవకుల వల్ల చికాకులైతే కలుగుతాయి. ఆర్థిక లావాదేవీలలో ఏమరపాటు తగదు. స్నేహితులతో గతంలో ఏర్పడిన వైరుధ్యాలు తొలగిపోతాయి. పలుకుబడి పెరుగుతుంది. గ్రహస్థితి కొంత ప్రతికూలంగా ఉంది. జాగ్రత్తలు పాటించడం అవసరం. ఇంట్లో సంతృప్తికర వాతావరణం అయితే ఉంది. నూతన వ్యాపార ఒప్పందాలు కొన్ని రోజులు వాయిదా వేసుకోవడం మంచిది. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ వహించాలి. కోర్టు వ్యవహారాల ఒప్పందాలు కొన్ని రోజులు వాయిదా వేసుకోవడం మంచిది. ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహించండి. ఈ రోజు మీరు వారాంతంలో అనుకూల పరిస్థితి ఏర్పడుతుంది. శ్రమకు తగిన ఫలితాలు అందుకుంటారు. ఖర్చులకు తగ్గ ఆదాయం కూడా ఉంటుంది. స్నేహితులతో కలహాలు ఉంటాయి. అనవసరమైన ప్రయాసాలు చేయకండి. మంచి ఆలోచనలతో ఉండండి. మానసికంగా సంతృప్తికరంగా ఉండడానికి ప్రయత్నాలు చేయండి. ఉత్సాహంగా ఉండండి. కొత్త దుస్తులు కొనుగోలు చేసేటప్పుడు నాణ్యతను గమనించండి. తలపెట్టిన పనులు సకాలంలో పూర్తవుతాయి. మరియు ఈ రోజు ప్రయాణాలు వాయిదా పడవచ్చు. వ్యాపారస్తులకు అదృష్టం కలిసి వస్తుంది. నూతన ఒప్పందాలు అయితే చేసుకుంటారు. పలుకుబడితో పనులు నెరవేరుతాయి. ఉద్యోగ ప్రయత్నాలు కొంతవరకు అయితే ఫలిస్తాయి. లక్కీ సంఖ్య నలభై రెండు మరియు లక్కీ కలర్ అయితే తెలుపు. ఇంకా నేటి పరిహారంలో చూసినట్లయితే హనుమాన్ చాలీసా పదకొండు సార్లు పారాయణం చేస్తూ ఉండాలి. ఇక ఈ రోజు హనుమాన్ చాలీసా పారాయణం చేస్తూ మీరు మెడలో హనుమాన్ రక్షా యంత్రాన్ని ధరించవలసి ఉంటుంది. ఈ పరిహారం చేయటం వల్ల మీకు అన్ని దోషాలు తొలగిపోయి శుభాలు కలుగుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.